వాళ్ళు బిజీగా ఉండే వాళ్ళను నాకు ఎందుకు పని చేస్తారు? కేవలం భారతీ సిమెంట్స్ జగన్మోహన్ రెడ్డి కొద్ది వాటాలు ఉన్నాయి, ఆ కంపెనీని అప్రతిష్ట పాలు చేయాలి. ఈ చేసేది ఏం చేస్తా ఉన్నారు తెలుసా? ఒక మల్టీనేషనల్ కంపెనీకి you're sending a wrong vibe. It is fifth largest cement company in Europe. 12 దేశాల్లో వాళ్ళకు ఆపరేషన్స్ ఉన్నాయి. ఇప్పటికే జిందాల్ను బెదరగొట్టినారు, సజ్జన్ జిందాల్ని ఇప్పుడే బెదరగొట్టినారు. జత్వాని గిత్వాని అని చెప్పి అధికారులను అరెస్ట్ చేసి ఆ మనిషి ఈడ వ్యాపారం చేయకోకుండా ఆంధ్ర రాష్ట్రం అంటే సార్ నమస్కారం పెట్టి ఎవరిని వ్యాపారం చేయొద్దని ఇప్పుడే సజ్జన్ జిందాల్ చెప్తా ఉన్నారు. అరబిందో వాళ్ళు ఇప్పటికీ నమస్కారం పెడతా ఉన్నారు చంద్రబాబు నాయుడు. షిప్పు సీజు అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళ మీద ఆరోపణలు చేసి లాస్ట్కి షిప్పు పోయింది, సీజు పోయింది, బియ్యము పోయినాయి. వాళ్ళేమో చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఉంటే నమస్కారం స్వామి, మేము వ్యాపారం చేయలేమంటారు. ఇప్పుడు నెక్స్ట్ వీళ్ళు ఈ మల్టీనేషనల్ కంపెనీ ఫ్రాన్స్లో one of the biggest companies, యూరోప్లో టాప్ 5 సిమెంట్ కంపెనీలో ఒకటి. వీళ్ళు ప్రపంచానికి చెప్తారు ఆంధ్ర రాష్ట్రం నమస్కారం స్వామి, వీడి వ్యాపారాలే వద్దు అని. ఇప్పటికే వీళ్ళ ఎమ్మెల్యేల పుణ్యమా, వీళ్ళ మంత్రుల పుణ్యమా అని చెప్పి ఇప్పటికే కుమారమంగళం బిర్లా అల్ట్రాటెక్ సిమెంట్స్ ఆయన నమస్కారం పెడుతున్నాడు. అసలు ఏదైనా మనం చేసే పనుల వల్ల పరిశ్రమలు రావాలా, వాళ్ళకు ప్రోత్సాహం ఇవ్వాలా. ఎలా వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టాలా, ఎలా వాళ్ళ పరువును తీయాలా, ఎలా వాళ్ళందరినీ ఇబ్బందికర పరిస్థితిలోకి నెట్టాలా అని చెప్పి చూస్తే nobody will come to Andhra Pradesh. Dhananjaya Reddy ఒక మచ్చలేని ఆఫీసర్, రిటైర్డ్ ఐఏఎస్, మచ్చలేని ఆఫీసర్. పాపం ఆయన కొడుకు పెళ్లి సంబంధాలు చూస్తున్నాడు, తీసుకొచ్చి ఆయన జైల్లో పెట్టారు. కృష్ణమోహన్ అన్న ఓ రిటైర్డ్ ఆర్డీఓ, ఓ మచ్చలేని ఆఫీసర్ ఆయన కూడా. ఆయన కూతురుకు ఈ మధ్యకాలంలోనే పెళ్లి ఖాయమైంది.
బాలాజీ గోవిందప్ప పాపం ఆయన కూతురుకు ఆయన కూడా ఈ మధ్యకాలంలో పెళ్లి ప్రయత్నాలు మొదలుపెట్టాడు. ఎక్కడికి పోతా ఉన్నాం మనం? ఇంకొక ఆఫీసర్ పిఎస్ఆర్ ఆంజనేయులు, డీజీ స్థాయి ఆఫీసర్, ఐపీఎస్ తీసుకొని వచ్చి జైల్లో పెట్టారు. Never in the history of Andhra Pradesh you have seen IAS ఐపీఎస్ను జైల్లో పెట్టడం. పిఎస్ఆర్ ఆంజనేయులు ఐపీఎస్ డీజీ స్థాయి అధికారిని జైల్లో పెట్టారు. ఆయనకు పాపం ఆయన రెండో కొడుకు పెళ్లి ఖాయమైంది. రెండో కొడుకు పెళ్లి ఖాయమైంది. వాళ్ళు ఏమనుకుంటారు అని చెప్పి పాపం పిఎస్ఆర్ ఆంజనేయుని భార్య పోయి వాళ్ళతో మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఏం చేస్తాం? సునీల్ డీజీ స్థాయి officer, IPS Sunil Kumar IPS DG స్థాయి దళిత్ ఆఫీసర్ సస్పెండ్ చేసినారు, హరాస్ చేస్తున్నారు, కేసులు పెట్టినారు. Sanjay additional DG Dalit officer suspended, harassed, కేసులు పెట్టినారు. విజయ్ పాల్ ఏఎస్పి తప్పుడు కేసులతో అరెస్ట్, తప్పుడు కేసులతో అరెస్టు, హరాస్మెంట్. కాంతిలాల్ రాణా ఐజీనా డిఐజీనా IPS, IG IPS. Vishal Gunni senior IPS, ఇద్దరు suspended and harassment. Joshua IPS SP కేసులు పెట్టి harassment. Ravishankar Reddy IPS senior IPS. Raghuram Reddy IG IPS, Raghuram Reddy IG IPS. Rishanth Reddy SP IPS, పోస్టింగులు లేవు, హరాస్మెంట్.